మరి నేను తటవర్తి రాఘవరావు గారిని, రాజలక్ష్మి మేడంని అనుసరిస్తాను. వాళ్ళు ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా వాళ్ళతో తిరుగుతాను. మరి రెండు వేల పదకొండులో తటవర్తి గారు నన్ను అడగడం జరిగింది, ఇలా సింహాచలంలో ప్రోగ్రాం జరిగింది, ఆ ప్రోగ్రాంకి నన్ను ఫైనాన్స్ ఇన్ఛార్జిగా పెట్టారు, నేను తెలంగాణ రాయలసీమ జిల్లాలన్నీ తిరగాలి అనుకుంటున్నాను, నువ్వు నాకు కూడా ఉంటావా అని చెప్పి అడగడం జరిగింది. మరి నేను ఆయన కూడా ఒక పద్నాలుగు రోజులు ముప్పై క్లాసులు అటెండ్ అవ్వడం జరిగింది. ప్రతి చోట ప్రతి ఒక్కరికి కూడా ధ్యానం యొక్క విశిష్టత ఏంటి అనేది వివరించి అందరినీ ధ్యానం వైపు ఆకర్షితుల్ని చేసి తర్వాత ధ్యాన యజ్ఞంలో పాల్గొంటే కలిగే లాభాలు మరి మామూలుగా చేసే సేవ కన్నా ఎంతో ఉన్నతమైన సేవ. ఇప్పుడు ఒక వ్యాపారం ఉంది, కిల్లి కొట్టు చేసేవాడు వ్యాపారమే ఉంటుంది, ఒక కిరాణం వ్యాపారమే ఉంటుంది, ఒక సూపర్ మార్కెట్ వ్యాపారమే. అలాగే అన్ని ధ్యాన ప్రచారాలే, కానీ అన్నిట్లోకెల్లా ఉన్నతమైన ప్రచారం ఏంటి అంటే ఈ యజ్ఞంలో పాల్గొనడం.